గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi రిమాండ్ రిపోర్టులో చాలా కీలక అంశాలు ఉన్నాయి. పోలీసులు కోర్టు ముందు వంశీని హాజరుపరిచిన సమయంలో ఈ విషయాలు బయటపెట్టారు. vallabhaneni vamsi రిమాండ్ రిపోర్టులో గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్పై దాడి కేసులో సత్యవర్ధన్ను బెదిరించడంలో వంశీ కీలక పాత్ర పోషించినట్లు తెలిపారు. ఈ సమయంలో మరణ భయంతోనే వంశీ అనుచరులు చెప్పినట్లు సత్యవర్ధన్ చేశాడని గుర్తించినట్లు చెబుతున్నారు. సత్యవర్ధన్ ఫిర్యాదు వెనక్కి తీసుకోవడంలో ఏ సెవెన్, ఏ ఎయిట్ కీలకంగా వ్యవహరించారని రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. vallabhaneni వంశీని ఏపీ పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. టీడీపీ ఆఫీస్లో పనిచేసే సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి దాడి చేశారన్న అభియోగంపై అతడిని అదుపులోకి తీసుకున్నారు. వంశీతో పాటు అతడి అనుచరులైన శివరామకృష్ణ, లక్ష్మీపతిలపైన పోలీసులు కేసు నమోదు చేశారు. రెండు పక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఈ కేసు ముందు ముందు మరిన్ని కీలక మలుపులు తిరిగే అవకాశం ఉంది.